అండ్ సుబ్రహ్మణ్యపురం చేసేటప్పుడు నాకు తెలియదు కానీ మేబీ ఆ టైంలోనో లేకపోతే లేదో ఎప్పుడో మీ స్టేటస్ చూసినప్పుడు I got to know that me mother you know లేరు.
Yeah! My mom passed away like six years ago.
హ్మ్.
Yeah! It was very sudden. అంటే అసలు ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేదు. ఆహ్, అంటే ఆహ్, అందరికీ ఒకటి ఏముంటదంటే ఫ్యామిలీ అనేది పర్మనెంట్ అన్నట్టు అనిపిస్తది మనకి. లైక్ చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం.
యాహ్!
వీళ్ళకేమవుతది?
హ్మ్.
వీళ్ళంతా పర్మనెంట్ అన్నది ఇది ఉంటాం. సో, ఆహ్, యాక్చువల్లీ ఆహ్, ఆహ్, అంటే my mom passed away because of cardiac arrest అనమాట. సో, సడెన్‌గా.
సడెన్.
అంటే తనకి she is a she was a diabetic patient అనమాట.
హ్మ్.
సో, తనకి చెకప్ అన్నీ చేపిస్తున్నప్పుడు సడెన్‌గా తెలిసింది దట్ తన హార్ట్ బీట్ చాలా లో ఉంది అని చెప్పి.
హ్మ్.
చెప్పిన తర్వాత యాంజియోగ్రామ్ అన్నీ చేపిస్తే డాక్టర్ పిలిచి చెప్పారు.
హ్మ్.
హ్మ్. నాకు మా సిస్టర్‌కి ఏం చెప్పారంటే ఒక వన్ ఇయర్ అంతే అని చెప్పారు. నేను లైక్ ఏంటి సినిమాలలో మాట్లాడుతున్నారేంటి డాక్టర్ లిటరల్లీ నా మైండ్‌లో ఇదే ఉండే.
హ్మ్.
ఎందుకంటే యూజువల్లీ సినిమాల్లో జరుగుతది. వచ్చి వన్ ఇయరే ఉంటారు మీ మమ్మీ అంటే నో నో. అంటే నేను యాక్సెప్ట్ చేయలేకపోయింది. మెంటలీ I was like ఛీ! ఇదంతా ఏముంటది అట్లే ఉండదు మమ్మీకి ఏమవుతది లైక్ ఆహ్, అది ఎప్పుడూ ఉండేది కాదు నాకు.
హ్మ్.
Because she was doing well. Only diabetes ఉండేది. అది కూడా టెస్ట్ చేపించి అన్ని she was normal only.
హ్మ్.
So, సడెన్‌గా అయినా ఇట్లా హార్ట్ బీట్ తక్కువ ఉంది. ఇట్లా వన్ ఇయర్ మ్యాక్స్ ఇది అంటేను అది కూడా సడెన్‌గా like in two days.
హ్మ్.
In two days angiogram చేపించమన్నారు. వెంటనే బయటకు పిలిచి చెప్తే how is it possible అనుకోని సెకండ్ ఒపీనియన్‌కి వేరే డాక్టర్ కూడా తీసుకెళ్ళాము.
హ్మ్.
పేస్ మేకర్ పెట్టిద్దాం అన్నాం అన్నీ అన్నా కానీ వద్దు వాటర్ తక్కువ తాగండి అన్నారు.
హ్మ్.
So, I didn't understand like ఇంత వన్ ఇయర్ అంటే వన్ ఇయర్‌లోనే అయిపోతుందని నేను ఎక్స్‌పెక్ట్ చేయలే.
హ్మ్.
So, we were taking care of her everything. She was normal only. I even ఆహ్, జరిగిన రోజు కూడా she was just feeling little అంటే మమ్మీని అప్పుడే నేను యోగా అన్ని స్టార్ట్ చేపించా అనమాట.
హ్మ్.
సో, ఒక యోగా అని ఒక యోగా కాదు అది some art of living something was there no.
హ్మ్. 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 హ్మ్.
So, I asked to go to that thing.
Classes. హ్మ్.
క్లాసెస్‌కి వెళ్ళమన్నా.
హ్మ్.
So, she was actually enjoying it.
హ్మ్.
మా మమ్మీకి ఇట్లా జనాలందరితో కలిసి ఇట్లా మాట్లాడడము, జోకులు వేసుకుంటూ ఉండడం she was very hyper.
హ్మ్. హుహు.
ఆహ్, Exact opposite నేననమాట అసల.
ఓకే. ఆ!
సో, ఆహ్, తనకు చాలా నచ్చింది. అంతా బాగుండింది. ఆహ్, ఇంకా లాస్ట్ డే యోగా క్లాస్‌ది లాస్ట్ డే అనమాట.
హ్మ్.
ఆహ్, so, she went and attended that class. She came back.
హ్మ్.
ఆహ్, ఎందుకో కొంచెం ఎట్లాగో ఉంది, ఎట్లాగో ఉంది అనింది.
హ్మ్.
I was not there అప్పుడు.
హ్మ్.
నేను వేరే ఎక్కడో ట్రావెల్ చేస్తుండే అప్పుడు.
ఓకే.
సో, అయితే ఏమైంది ఆహ్, డాడీ నాకు కాల్ చేసి చెప్పారు. ఇట్లా ఎట్లనో ఉంది అది అంటేనేమో సరే డాడీ మమ్మీకి నాకు కాల్ చేయించండి అని చెప్పా.
హ్మ్.
అంతే I was travelling and all. So, నైట్ వన్ థర్టీ ఆ టైంకి she passed away. అంటే పాస్డ్ అవే ఇన్ సెన్స్ అన్ఈజీగా ఉందంటే హాస్పిటల్ తీసుకెళ్తే కార్లోనే she passed away. మా చెల్లితో, మా చెల్లి ఉండింది అప్పుడు.
హ్మ్.
సో నేను ఎప్పుడు అదేంటి నా ఫోన్ రింగింగ్లోనే పెడతా ఎప్పుడు. ఆ- ఆ రోజు ఒక్కరోజు సైలెంట్లో పెట్టా. సో నాకు తెలియలేదు.
హ్మ్.
ఐ నేను మ- మధ్యాహ్నం, సారీ, మార్నింగ్ లేసేసరికి సమ్ హండ్రెడ్ మిస్డ్ కాల్స్ ఉండే. అసలు నాకు అంటే I I didn't know, అంటే like literally I was in shock.
హ్మ్. హ్మ్.
అంటే ఇట్లా ఫుల్ ఏడ్చి అప్పుడే వచ్చాను return.
హ్మ్.
I was in shock. As like అంటే ఇట్లా అట్లా అంటే నేను అప్పుడు ఆ హడావిడిలో పడిపోయాను కూడా కింద. అంటే నీకు అప్పుడు ఏం పెయిన్ కూడా ఏం తెలియదు.
హ్మ్.
So I went to the hospital, I seen my mom. మార్చరీలో పెడతారు కదా, నేను మా మమ్మీ ఇంత చలిలో ఎట్లా ఉంటుంది, నాకు మా మమ్మీకి చలి అసలు పడదు. ఎట్లా అంటే నీకు అసలు it was it was very sudden.
సింక్ అవ్వలేదు అది మైండ్‌లో.
అంటే అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
ఇంకోటి డయాబెటీస్ ఉంటే ఏమవుతుంది అంటే నీకు పెయిన్ తెలీదు. సో వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చినా సరే నీకు పెయిన్ వాళ్ళకి అర్థం కాదు.
ఓహ్! ఓకే.
డయాబెటీస్ పేషెంట్కి అది ఉంటుంది, వాళ్ళకి పెయిన్ తెలీదు బేసికలీ.
ఓహ్!
సో అమ్మకి ప్రాబ్లీ పెయిన్ వచ్చి ఉంటుంది. సో దానికి ఎలా అనీజీ ఉంది అనీజీ ఉందని అనింది. ఇట్లా నాకు చెస్ట్ పెయిన్ వస్తుంది, కార్డియక్ అరెస్ట్ లాగా ఉంది అని ఏం ఆమెకు తెలియలేదు.
హ్మ్. హ్మ్.
So that was like a shocker to me. And వెళ్ళిన తర్వాత ఆ, అదే ఒక వన్ డే ఫుల్ ఏడ్చాను, అంత అయింది. ఆ, మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. నెక్స్ట్ డే ఐస్ బాక్స్ అవన్నీ అరేంజ్మెంట్స్ చేసి మా అక్క she వా she has to come from London అనమాట.
హ్మ్.
సో ముగ్గురు ముగ్గురు సిస్టర్స్ మేము.
మీరు మొత్తం ఎంతమంది సిబ్లింగ్స్? ముగ్గురు. ఓకే. ఓకే.
నేను మిడిల్ అనమాట.
హుహు.
సో అక్క రా రావాలని చెప్పి వెయిట్ చేపించాం. వెయిట్ చేపిస్తే ఇంకా ఇంకా మా డాడీ షాక్లో ఉండిపోయారు. అంటే he was not able to talk also. He was like అట్లా ఇట్లా అంటే అంటే మా మమ్మీ డాడీ లవ్ మ్యారేజ్ కాదు, but still they very very close to each other, they love each other a lot.
హ్మ్. హ్మ్. హ్మ్.
And I think thirty five years, twenty five years అనుకుంటా అప్పటికి వాళ్ళు కలిసి ఉండి పెళ్ళయ్యి.
హ్మ్. హ్మ్.
My dad was like ఎట్లా అవుతుంది అట్లా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇదే అంటున్నారు. సో నేను ఇంకా he was not able to process obviously కదా.
yeah! హ్మ్.
సో ఇంకా నేను వన్ డే ఫుల్ ఏడ్చాను. నెక్స్ట్ డే నుంచి నాకు ఏడుపు ఏడుపు ఆగిపోయింది.
హ్మ్.
Because I think okay now I have to take care of everything. ఎందుకంటే చెల్లి ఫుల్గా ఏడుస్తుంది, అక్క రావాలి, డాడీ ఏమో షాక్లో ఉన్నారు.
హ్మ్.
So I was like okay now I have to take care of all these little little things and అవన్నీ ఆర్గనైజ్ చేయాలి కదా అని.
యాహ్!
ఇంకా మా రిలేటివ్స్ అందరూ వచ్చారు. They were like ఎందుకు ఏడవట్లేదు, okay may probably she's not close to her mom అని నీకు తెలుసు కదా ఎట్లుంటుందో. సో అట్లా చాలా ఉన్నాయి.
హ్మ్.
బట్ అంటే it's just అంటే అట్లా షట్ డౌన్ అయిపోయింది నాకు. ఇట్లా ఏడుపు అన్నీ ఆగిపోయినాయి, మా అక్క వచ్చింది, అన్నీ అయినాయి. నేను యాక్చువల్లీ ఇక్కడే మన మహాప్రస్థానంకి అదే బస్లో వ్యాన్లో మమ్మీని తీసుకెళ్ళి వెళ్ళొద్దు అన్నారు.
ఆ!
కాల్చేటప్పుడు ఉండొద్దు లైక్ నాకేం సంబంధం లేదు, నేను వెళ్తా, నేను మా మమ్మీతో ఉంటా, మా మమ్మీ లాస్ట్ వరకు నేను చూస్తా.
ఆ! మామూలుగా ఆడవాళ్ళు ఉండొద్దు అంటారు ఇటు సైడు. హ్మ్.
సో ఆ కపాలం సంథింగ్ ఏదో పగులుతుంది కదా, సో అది మా డాడీ, నేను మా డాడీని వదలొద్దని డిసైడ్ అయ్యా ఫస్ట్.
పగులుతది. హ్మ్.
సో మా డాడీతోనే ఉన్నా, మా డాడీ అది అది మొత్తం కాల్చడం అన్నీ మా డాడీతోనే ఉన్నాను. So I was there for everything.
ఆ!
So అట్లా it it was shock for every అందరికీ చాలా అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత తొందరగా అవుతుందని. She was just what fifty two years old, that's all.
హ్మ్.
So అంతే. నేను ఆ తర్వాత I think ఒక ఫిఫ్టీన్ డేస్లోనే నేను షూట్కి వెళ్ళిపోవడం స్టార్ట్ చేశా.
హ్మ్.
అంటే ఎలా ఉంటుందంటే మా చెల్లికి ఆ ఇంట్లో ఉండడానికి భయం స్టార్ట్ అయింది.
హ్మ్.
నాకు మమ్మీ కనిపిస్తుంది, నాకు ఇల్లు షిఫ్ట్ అయిపోదాం డాడీ ప్లీజ్ మమ్మీ కనిపిస్తుంది అంటే ఫిఫ్టీన్ డేస్లో ఇంకొక ఇల్లు చూసి షిఫ్ట్ అయ్యాం మేము.
హ్మ్.
So she was crying every day. Obviously చాలా ఉంటుంది కదా, చాలా మెమరీస్ ఉంటాయి.
యాహ్!
సో షిఫ్ట్ అయిపోవాలి షిఫ్ట్ అయిపోవాలి, ఇంకా ఇల్లు ఫిఫ్టీన్ డేస్లో షిఫ్ట్ అయిపోయాము. అండ్ మళ్ళీ కొత్త ఏరియాకి సెట్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. But it was very tough, very very tough.
Yeah!
అంటే మమ్మీ లేకపోతే ఇన్ ఇల్లు ఇల్లులాగా ఉండదు.
హ్మ్.
ఇట్స్ అంటే నువ్వు ఒక బయట నుంచి ఒక వర్క్, నాకు ఎలా ఉండేదంటే ఫీవర్ వచ్చినా ఏదొచ్చినా ఇంటికి వచ్చి మమ్మీని చూస్తే అబ్బా ఓకే మమ్మీ చూసుకుంటుంది అన్న ఫీలింగ్ ఎప్పుడు ఉంటుంది ఆబ్వియస్లీ కదా.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
So I think that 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 thing was gone.
హ్మ్.
It's అంటే మమ్మీ అన్నది ఎప్పుడు అంటే ఉన్నప్పుడల్లా గ్రాంటెడ్గా తీసుకుంటాం పక్క, బట్ లేనప్పుడు చాలా బాధపడతాం.
ఎగ్జాక్ట్‌లీ.